జగన్పై TDP నేత వర్మ ఘాటు వ్యాఖ్యలు చేశారు. గతంలో జగన్ భారీగా అప్పులు చేశారని అన్నారు. విలాసాల కోసమే భారీగా ఖర్చు పెట్టారని, ఆ అప్పులకు కూటమి సర్కారు వడ్డీ కడుతోందని అన్నారు వర్మ.
71,000 కోట్లు కట్టాలి సంవత్సరానికి. చెల్లింపులు వచ్చేసరికి 1,40,000 కోట్లు. అసలు ఏమో 71,000 కోట్లు కట్టాలి, చెల్లింపులు వచ్చేసరికి 1,40,000 వడ్డీలు అన్నీ కలిపి. అంటే ఈ విధంగా రాష్ట్రం ఎక్కడ ఎంత దారుణంగా పాతాళలోకానికి తొక్కి జగన్మోహన్ రెడ్డి యొక్క దరిద్ర పరిపాలన ఎంత దారుణంగా చేశారన్నది ప్రజలకు వివరించారు. అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ అవ్వచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఇవ్వాల్సిన బకాయిలు 1,40,000 కోట్లు ఉన్నాయి. మరి ఇంతేకాకుండా ఆయన విలాసాలు కావనండి, సెంటు భూముల్లో దోపిడీలు అవనండి, అదేవిధంగా సచివాలయ రంగులు అవనండి, ఇవన్నీ కలిసి 19,800 కోట్లు ధనం వృధా చేశారు. ఇంకా స్కాములు వచ్చేసరికి లిక్కరు, అసైన్డ్ భూములు, విద్యుత్ ఒప్పందాలు, టీడీఆర్ బాండ్లు, ఎర్రచందనం, సిలికా బీచ్ శాండ్, లేపాక్షి భూములు, సాగునీటి ప్రాజెక్టులు మొత్తం కలిసరికి ఆయన దోపిడీ చేసింది 8,23,000 కోట్లు. మరి ఈ విధంగా ఆర్థిక పరిస్థితి భ్రష్టు పట్టించడమే కాకుండా బడ్జెట్లో పొందుపరిచిన నిధులు కూడా ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, పొందుపరిచిన నిధులు కూడా ఈ ఎస్సీ ఎస్టీ నిధులు కూడా తీసుకెళ్ళి వేరే చోట్ల ఇవ్వడం, లేకపోతే సంక్షేమ పథకాలకు ఇవ్వడం, ఇంకో చోట ఇవ్వడం, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి సిస్టమ్ లేకుండా.